నందమూరి వారసుడిగా Balakrishna ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆయన అభిమానులు అందరూ బాలయ్యను ముద్దుగా ఎన్బీకే అని పిలుచుకుంటారు. ఒకవైపు నటుడిగా, మరోవైపు రాజకీయ నాయకుడిగా ఎన్నో విజయాలు సాధించాడు. 100కు పైగా చిత్రాల్లో నటించిన బాలయ్య ప్రేక్షకుల మదిలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ముఖ్యంగా బాలయ్య డైలాగ్ డెలివరీకి ఎందరో అభిమానులు ఉన్నారు. తండ్రి ఎన్టీఆర్ పెద్ద హీరో కావడంతో చిన్నప్పటి నుంచే ఎన్టీఆర్ ప్రభావం Balakrishnaపై పడింది. 1974లో ఎన్టీఆర్ దర్శకత్వం వహించిన తాతమ్మ కల సినిమాలో మొదటిసారి Balakrishna వెండితెరపై కనిపించారు. దాదాపు 10 ఏళ్ల పాటు తండ్రి ఎన్టీఆర్తో కలిసి అన్నదమ్ముల అనుబంధం, వేములవాడ భీమకవి, దానవీర శూరకర్ణ, శ్రీ మద్విరాట పర్వము, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం, రౌడీ రాముడు కొంటె కృష్ణుడు, అనురాగ దేవత, సింహం నవ్వింది, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర వంటి సినిమాల్లో నటించి నటుడిగా మంచి అనుభవం సంపాదించుకున్నారు బాలయ్య. ఎన్టీఆర్ దర్శకత్వం వహించిన సినిమాల్లోనే ఎక్కువగా నటించిన బాలయ్య నటనకు సంబంధించిన విషయాల్లో మంచి పట్టు సంపాదించారు. ఎన్టీఆర్ సినిమాలకు స్వస్తి పలికి ముఖ్యమంత్రి అయిన తర్వాత Balakrishna సోలో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. కెరియర్ ప్రారంభంలో చేసిన సాహసమే జీవితం, డిస్కో కింగ్, జననీ జన్మభూమిచ్చ వంటి సినిమాలు ఆయనకు హీరోగా నిలబెట్టలేకపోయాయి. వరుస పరాజయాలు రావడంతో అనేక విమర్శలు ఎదుర్కొన్నారు. Balakrishna సోలో హీరోగా నిలబడడం కష్టమని కొంతమంది భావించారు. వాళ్ళందరికీ సరైన సమాధానం చెప్పడానికి బాలయ్య ఒక సాలిడ్ సినిమా కోసం చూస్తున్నారు. అదే సమయంలో బాలయ్య వద్దకు Mangamma Gari Manavadu సినిమా ఆఫర్ వచ్చింది. అయితే ఈ సినిమా వెనక పెద్ద కథే ఉంది. తమిళంలో భారతీరాజా మన్వాస అనే పేరుతో తీసిన సినిమానే తెలుగులో Mangamma Gari Manavadu సినిమాగా తీశారు. ఎస్ గోపాల్ రెడ్డి ముందుగా కొన్ని అనువాద సినిమాలు చేసి తర్వాత భార్గవ్ ఆర్ట్స్ ప్రొడక్షన్స్ స్థాపించి మనిషికొక చరిత్ర, ముక్కుపుడక, అపరాధి లాంటి సినిమాలు నిర్మించారు. ఈ సినిమా ఆయన కొన్నాక ఈ సినిమా చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. దర్శకుడు కోడి రామకృష్ణకు ఈ సినిమాను అప్పచెప్పారు ఎస్ గోపాల్ రెడ్డి. అయితే ఈ సినిమా భారతీరాజా గారి స్టైల్లో ఉండడంతో మార్పులు చేస్తానని అడిగాడు కోడి రామకృష్ణ. దానికి ఓకే చెప్పిన ఎస్ గోపాల్ రెడ్డి సినిమా విషయంలో దర్శకుడికి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. అప్పట్లో బాలయ్య సినిమాలను ఫైనల్ చేసే ఎన్టీఆర్ ఈ కథను ఫైనల్ చేయలేదు. కానీ Balakrishna తండ్రిని ఒప్పించి మరీ ఈ సినిమా చేశారు. ఈ సినిమా అప్పట్లో 13 లక్షలతో తెరకెక్కగా విడుదలకు ముందే ఈ సినిమాకు వచ్చిన క్రేజీకి 30 లక్షలకు అమ్ముడుపోయింది. 1984 సెప్టెంబర్ 7న భానుమతి 61వ జన్మదిన కానుకగా విడుదలైన ఈ Mangamma Gari Manavadu చిత్రం తెలుగు సినీ చరిత్రలో సంచలన రికార్డును నెలకొల్పింది. 45 ప్రింట్లతో విడుదలై 28 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శించబడింది. హైదరాబాద్ నగరంలో ఎక్కువ థియేటర్లో ప్రదర్శించిన ఘన చరిత్ర ఈ సినిమాతోనే మొదలైంది. 13 లక్షలతో తెరకెక్కిన ఈ సినిమా ఒక్క హైదరాబాద్ నగరంలోనే అప్పట్లోనే 50 లక్షలకు పైగా వసూలు చేసి చరిత్ర సృష్టించింది. హైదరాబాద్లోని తారకరామ థియేటర్లో 175 రోజులు ప్రదర్శించబడి స్లాబ్ సిస్టంలో తొలి సిల్వర్ జూబ్లీ చిత్రంగా నిలిచిపోయింది. షిఫ్ట్లతో 505 రోజులు ప్రదర్శించబడి తెలుగులో అత్యధిక రోజులు ఆడిన సినిమాగా ఆల్ టైమ్ రికార్డును సృష్టించింది. ఈ సినిమా దాదాపు 3.5 కోట్లకు పైగా వసూలు చేసి పంపిణీదారులకు రూపాయికి 10 రూపాయల లాభం తెచ్చిపెట్టింది. Balakrishna బామ్మగా మంగమ్మ పాత్రలో భానుమతి గారు, జోడీగా సుహాసిని నటించిన ఈ సినిమాలో ఏలేశ్వర రంగా, వై విజయ, గొల్లపూడి మారుతీరావు వీళ్ల పాత్రలు కూడా బాగా కుదిరాయి. ఈ చిత్రం విజయంతో మొదలైన బాలయ్య ప్రయాణం తెలుగు చలనచిత్ర చరిత్రలో ఎన్టీఆర్ తర్వాత అత్యధిక స్వర్ణోత్సవం జరుపుకున్న హీరోగా Balakrishna చరిత్ర సృష్టించారు. Mangamma Gari Manavadu, ముద్దుల కృష్ణయ్య, ముద్దుల మావయ్య, సమరసింహారెడ్డి, లెజెండ్ వంటి సినిమాలు గోల్డెన్ జూబ్లీ జరుపుకోగా వాటిల్లో Mangamma Gari Manavadu ప్లాటినం జూబ్లీ జరుపుకున్నాయి. అయితే Mangamma Gari Manavadu కథను ముందుగా మెగాస్టార్ చిరంజీవికి డైరెక్టర్ కోడి రామకృష్ణ వినిపించారు. కథ నచ్చక చిరంజీవి వద్దన్నారు. దీంతో కోడి రామకృష్ణ బాలయ్యకు కథ వినిపించారు. బాలయ్యకు కథ బాగా నచ్చింది. సినిమా తీసి ఇండస్ట్రీ హిట్ కొట్టారు Balakrishna. అంతేకాదు, ఈ సినిమా బాలయ్యకు తిరిగిలేని ఇమేజ్ ని కట్టబెట్టింది. తెలుగు సినీ చరిత్రలో తనకు ఒక పేజీని Mangamma Gari Manavadu క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. Mangamma Gari Manavadu సినిమా చేయలేకపోయినందుకు చిరంజీవి ఇప్పటికీ బాధపడుతూ ఉంటారు. తన సన్నిహితుల దగ్గర కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. అంత మంచి సినిమాను వదులుకున్నానని బాధపడుతూ ఉంటారంట. ఏది ఏమైనప్పటికీ కొందరు హీరోలు వద్దనుకున్న సినిమాలు మరికొందరు హీరోలకి వరంగా మారతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.